యుగారంభంలో విశ్వం నిశ్శబ్దంలో మునిగిపోయింది. అంతులేని క్షీరసాగరంపై మహావిష్ణువు ఆదిశేషునిపై యోగా నిద్రలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆయన శరీరం నుండి వెలువడిన దివ్య కాంతి సమస్తాన్ని కాపాడుతూ లోకాలన్నిటినీ శాంతితో నింపింది. ఆ సమయాన విష్ణువు నాభి నుండి ఒక ప్రకాశవంతమైన కిరణం వెలిసింది. ఆ కిరణం మధ్యలో ఒక దివ్యమైన తామర పువ్వు వికసించింది. ఆ పద్మం కేవలం పువ్వు కాదు, సృష్టి రహస్యానికి ఆరంభమైంది. ఆ పద్మంపై చతుర్ముఖ బ్రహ్ముడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాల నుండి వేదాలు, మంత్రాలు ఉద్భవించాయి. బ్రహ్ముడు నారాయణుని ముందు మస్తకమున వంచి, ప్రభూ, మీ ఆజ్ఞతోనే నేను సృష్టిని ప్రారంభిస్తాను అని నమస్కరించాడు. తామరపై కూర్చున్న బ్రహ్ముడు ధ్యానములో లీనమయ్యాడు. అతని ధ్యానం నుండి భూమి, ఆకాశం, అగ్ని, వాయువు, జలాలు ఒక్కొక్కటిగా పుట్టుకొచ్చాయి. లోకాలు వెలిశాయి. సూర్యుడు, చంద్రుడు కాంతి ప్రసరించారు. జీవజాతులు ఉద్భవించాయి. అంతటా సృష్టి వైభవం విరాజిల్లింది. ఈ విధంగా మహావిష్ణువు పద్మనాభస్వామిగా అవతరించాడు. నాభి నుండి పద్మం, పద్మం నుండి బ్రహ్ముడు, బ్రహ్మచే సృష్టి ప్రారంభమైంది. అనంతశయనంలో విశ్రమిస్తూ సమస్త జగత్తును కాపాడుతున్న ప్రభువు ఆయనే శ్రీపద్మనాభస్వామి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.